హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు చాలా సింపుల్గా తొందరగా అయిపోయే కర్రీని చపాతీలోకి, రైస్లోకి, అలాగే రోటీలో కూడా ఉపయోగపడే క్యాప్సికమ్ బంగాళదుంప కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలి ఇప్పుడు చూద్దామండి.
హాయ్ అండి, ఈరోజు మనం క్యాప్సికమ్ పొటాటో కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. బాండి పెట్టి ఆయిల్ వేసుకుని కొద్దిగా జీలకర్ర యాడ్ చేశానండి. చిన్న ఆనియన్ కట్ చేసుకుని ఆనియన్ ఒక 2 గ్రీన్ చిల్లీస్, కొద్దిగా కరివేపాకు, కొంచెం మూత పెట్టేద్దామండి. పొటాటో పీసెస్ కూడా యాడ్ చేసుకున్నామండి. మనం క్యాప్సికమ్లో కొంచెం పొటాటో కూడా యాడ్ చేసుకుంటున్నాం. ముందే ఆనియన్స్తో వేసేస్తే మనకి పొటాటో కూడా కుక్ అయిపోద్ది. మూత పెట్టేద్దామండి. పొటాటో కొంచెం కుక్ అయింది, మనం క్యాప్సికమ్ వేసేద్దామండి. క్యాప్సికమ్ మనకి తొందరగానే కుక్ అయిపోద్ది. ఇది జస్ట్ పచ్చిది కూడా చాలామంది పచ్చిది కూడా తినేస్తారండి ఇలానే కట్ చేసుకుని. ఇది చాలా మంచిది కదండి హెల్త్కి, క్యాప్సికమ్ చాలా మంచిది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారో అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ క్యాప్సికమ్ని అయితే డైట్లో మనం ఒక డైట్ కింద మనం తీసుకోవటం మంచిదండి. కర్రీస్లో చాలా మంచిది. అలాగే ఏ విటమిన్ కూడా ఉంటుంది అంటారు ఇందులో, ఎందుకంటే కంటి చూపు మెరుగవుతుంది అని చెప్తారు. అన్ని మంచి గుణాలు ఉన్న ఈ వెజిటేబుల్ని కంపల్సరీగా మన డైట్లో తీసుకుంటే మంచిదండి. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో కంపల్సరీ బంగాళాదుంప తింటే మంచిదంటండి పొటాటో. కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్ద ఎక్కువ టైం కూడా దీనికి అవసరం లేదు. కొద్దిసేపు మూత పెడదామండి. దీనిలో కొంచెం టమాటో కూడా యాడ్ చేద్దామండి. కొద్దిగా పసుపు, ఇది కొంచెం పొటాటో కుక్ అవడానికి కొద్దిగా టైం పడుతుందేమో కానీ ఇంకా మిగతా ఈ టమాటో కానీ తర్వాత క్యాప్సికమ్ కానీ చాలా ఈజీగా కుక్ అయిపోతాయి కాబట్టి మనకి ఇది ఇన్ టైంలో ప్రిపేర్ అయిపోయే కర్రీలాగా కూడా చెప్పచ్చు. కొంచెం కారం కూడా యాడ్ చేసేద్దాం. అలాగే కొంచెం సాల్ట్, కొద్దిసేపు మూత పెట్టుకుందాం. లాస్ట్లో మనం దించేసే ముందు కొద్దిగా వెల్లుల్లిపాయ చితక కొట్టుకుని వేసుకుంటే చాలా బాగుంటుందండి. వెల్లుల్లి మనం కర్రీలో కనుక యూజ్ చేస్తే మనకి చాలా మంచిది కదండి. ఒకసారి తిప్పేసి జస్ట్ 1 మినిట్ మూత పెడదాం. 1 మినిట్ అయ్యింది. మనం గార్లిక్ పేస్ట్ వేసాం కదండి. సో చూడండి, అయిపోయింది. ఈ కర్రీ కనుక చాలా మంచిది. మనకి చపాతీలో యూజ్ చేసుకోవచ్చు, అలాగే రోటీలో యూజ్ చేసుకోవచ్చు, అలాగే రైస్కి కూడా బాగా ఉపయోగపడుతుందండి. కొద్దిగా గ్రేవీగానే ఉన్నది కాబట్టి రైస్లో కూడా మనం చక్కగా తినచ్చు. సో అన్నిటికీ సూటబుల్ అయ్యే కర్రీ అండి ఇది, పొటాటో క్యాప్సికమ్. సో అయిపోయిందండి. మనం కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందాం. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుని దించేసుకుందాం. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న కర్రీని, ఈ క్యాప్సికమ్ కర్రీని తప్పకుండా మీ డైట్లో మీరు కంపల్సరీగా ఒక కర్రీలో ఉండేలా చూసుకోండి. చాలా మంచిదండి.
If you like this video, please like, share, comment and subscribe our channel.